మేడం, ఒక అతను తన సమస్యను తెలియజేస్తున్నాడు. పెళ్ళై దాదాపు 5 సంవత్సరాలు అయింది. 4.5 సంవత్సరాలు బాగానే ఉంది. 5 నెలల నుంచి కూడా తనతో పాటు కాపురానికి వండుకోకుండా పుట్టింటికి వెళ్ళిపోయి మెయింటెనెన్స్ అడుగుతూ ఉంది. నేను 30 లక్షలు ఇప్పుడు వరకు కూడా ఆమెకి ఇచ్చాను. అయితే గత 2 నెలల నుంచి ఆర్థిక పరిస్థితి బాగోక మెయింటెనెన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు ఆమె మెయింటెనెన్స్ కావాలి అంటూ కూడా లాయర్ చేత నోటీసులు పంపించిందండి ఆయన అడుగుతూ ఉన్నాడు. ఏం చెప్పమంటారు సమాధానం అంటే?
సార్, మీరు అడుగుతున్న ప్రశ్నలో 5 ఏళ్ల నుంచి బాగానే ఉంది, 5 నెలల నుంచే సమస్య బిగిన్ అయిందా?
అవునండి.
ఎందుకంటే ఇప్పటి వరకు మెయింటెనెన్స్ ఇచ్చాడంటే భార్యకి కుటుంబ నేపథ్యం ఖర్చులకి డబ్బులు ఇస్తారు భర్త. ఏ భర్తలైనా ఇంట్లో ఈ 10,000 ఇంటి ఖర్చులకి వాడు అనేసి. సో అలా ఇంటి ఖర్చులకి వాడు అని ఇవ్వడం వేరు, లేకపోతే పుట్టింటికి వెళ్ళిపోయి ఇప్పుడు నాకు డబ్బులు పంపించండి అంటే వేరు. ఇక్కడ గలాట ఒక 5 నెలల నుంచే బిగిన్ అయిందా, లేకపోతే 5 ఏళ్ల నుంచి జరుగుతుందా, లేకపోతే ఇప్పటికిప్పుడే 5 నెలల నుంచి అనుకోండి, అంత ఇదిగా Maintenance Case వేసేసేంత అవకాశం ఏమి ఉండదండి. ఎందుకంటే మెయింటెనెన్స్కి ముందు 498 వేస్తారు, డివిసి వేస్తారు, పుట్టింటికి వెళ్ళిపోతారు. పుట్టింటికి వెళ్ళిపోయాక అక్కడి నుంచి వేసే కేసే మెయింటెనెన్స్ అండి. నా భర్త నన్ను వదిలేశాడు, నా భర్త ఇంకొక ఆవిడతో సత్సంబంధాలు ఇల్లీగల్ కాంటాక్ట్లో పెట్టుకుంటున్నాడు, నన్ను రాచి రంపాలు పెడుతున్నాడు అంటూ ఉన్నవి లేనివి చెప్తూ ఇంకా అదనపు వరకట్న వేధింపంట. వీళ్ళు మీ అమ్మగారి దగ్గర నుంచి ఇల్లు రాయనడం, లేకపోతే మీ తల్లిదండ్రులకి ఆ టాబ్లెట్లకి డబ్బులు ఎందుకు ఇస్తున్నావు అని అడగకుండా ఉంటే చాలండి. ఎప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళని పుట్టింటికి వెళ్ళి మీ నాన్నగారు ఏమిస్తారు, అవి తీసుకురా, ఇవి తీసుకురా, ఎక్స్ట్రా తీసుకురా అనే స్థాయి బహుశా నా కనుచూపు మేరలో చాలా వరకు పోయిందండి. వీళ్ళని ఎదురు ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు, వీళ్ళని టార్చర్ పెట్టకుండా ఉంటే చాలు. సో అనే పరిస్థితుల్లో వీళ్ళు కేసు నమోదు చేసేటప్పుడు అదనపు వరకట్నం కోసం వేధించాడంట, 5 లక్షలు 10 లక్షలు తీసుకురమ్మని కొట్టి తిట్టి పంపించాడంట పుట్టింటికి. పాపం ఆ డబ్బులు తీసుకురాలేక అక్కడే ఉందట, కేసు వేసిందట. డబ్బులు తీసుకురాలేకపోతే ఒకవేళ నిజంగా డబ్బులే తీసుకురమ్మని పంపిస్తే పెద్దల్లో పంచాయతీ పెట్టుకుని ఆ స్తోమత స్థాయి లేదండి, అలా ఎలా అడుగుతారండి అంటూ అటు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడతారు కదా. ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడం ఏంటి? పోలీసులు పెళ్లి చేశారా? పెద్దల సమక్షంలో జరిగిన పెళ్ళ? ఈరోజు పెళ్లి మాత్రం గ్రాండ్ గా చేసేసుకుంటారు 10 మందిలో, స్టేషన్లో మాత్రం 4 గోడల మధ్య ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసేసుకుంటారు. సో ఇది ఎట్లా ఉందంటే సార్, ఏ కేసునైనా తప్పించుకోవచ్చు కానీ తలకిందులుగా తపస్సు చేసిన మెయింటెనెన్స్ కేసును తప్పించుకోలేరు సార్. అందులో ఎస్పెషల్గా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఇరుక్కుపోయినట్టే, జీతంలో ఇంత ఇవ్వాల్సిందే, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా మెయింటెనెన్స్ అయితే శాంక్షన్ అవుతుందండి, దాన్ని ఎప్పటికీ తప్పించుకోలేరు. సో పెద్దల్లో పెట్టి కూర్చొని మాట్లాడుకోండి. ఆర్థిక పరిస్థితులు బాగలేక మెయింటెనెన్స్ లేవలేకపోతున్నారా, లేకపోతే ఇద్దరి మధ్య గొడవలు జరిగి ఈ మెయింటెనెన్స్ కాకుండా ఇంకా కూడా కేసులు నడుస్తున్నాయా, లేకపోతే ఇతను బెదిరించడానికని మెయింటెనెన్స్ వేస్తుందా, లేకపోతే అక్కడ ఇంకెవరితో రిలేషన్లో ఉండి ఇతన్ని కట్ చేసుకోవడానికి ఈ మెయింటెనెన్స్ అంటూ తను తిరిగి తిరగడానికి మెయింటెనెన్స్ డబ్బులు వాడుతుందా? సో ఇవన్నీ కూడా డిపెండ్ అపాన్ the situation అండి. అతను చెప్పే విధానాన్ని బట్టి ఒక చిన్న క్వశ్చన్ అడిగి ఆన్సర్ అడిగితే అది మనం చెప్పలేము. అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ అంతా మనకి ఫ్రేమ్ చేస్తే పిల్లలు ఇలా చదువుకుంటున్నారు, నాకు బిజినెస్లో లాస్ వచ్చింది, ఇలా సర్దలేకపోయాను అనేది ఒకందుకుంటది. సో ఇంకా ఇంకా ఆవిడకి ఇంకొక రిలేషన్స్ ఉన్నాయి, ఫోన్ కాంటాక్ట్స్ మెయింటైన్ చేస్తూ అలిగి ట్యాపకి పుట్టింటికి వెళ్ళిపోతుంది, అక్కడి నుంచి నాకు డబ్బులు పంపించమంటది, ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టేస్తుంది, మెయింటెనెన్స్ కేసులు వేస్తుంది, నువ్వెవరితో తిరగడానికి నేనెందుకు డబ్బులు కట్టాలి అంటూ ఇప్పటికీ చాలా మంది మగవాళ్ళండి 100% మేము మెయింటెనెన్స్ కట్టము, అవసరమైతే జైలుకి వెళ్ళడానికైనా సిద్ధమేనంటూ కళాఖండిగా చెప్పిన వాళ్ళు. ఎక్కడో తిని తిరుగుతా ఎవరెవరితోనో తిరుగుతుంటే నేనెందుకండి పగలు రాత్రి కష్టపడి సంపాదించి నెలకి 20,000 30,000 పంపించాలి, నా బిడ్డలు సైతం నా దగ్గరే ఉన్నారు, పోనీ నా బిడ్డలు ఆవిడ దగ్గర ఉన్న వాళ్ళ ఫీజులు అన్ని కడుతున్నాను, ఇంకా కూడా భార్యకి 20,000 ఇవ్వాలి 30,000 ఇవ్వాలంటే ఆవిడ లిప్స్టిక్లకి, మేకప్లకి, ఆవిడ కార్ క్యాబ్ ఛార్జీలకి నేనే ఇవ్వాలా? ఇది ఎక్కడ కర్మ? ఆవిడ తిరగడానికి కూడా నేనే ఖర్చులు పెట్టుకోవాలా అంటున్న చాలా మంది మగవాళ్ళకి మేము సమాధానం చెప్పలేమండి. అదొక చట్టం, మెయింటెనెన్స్. ఆడది ఏ తప్పులైనా చేయొచ్చంటూ సుప్రీంకోర్టు ఒక వెసులుబాటు కల్పించింది కాబట్టి తప్పు చేసే ఆడదాన్ని సైతం పెంచి పోషించాల్సిందే ప్రతి మగవాడికి. అది ఇక తండ్రి తప్పించుకుని ఆ బాధ్యత మీ నెత్తినేశారు కాబట్టి ఇక ఆవిడ పరిస్థితి చేయి దాటిపోతే మాత్రం 100% మీరు మెయింటెనెన్స్ ఎట్టి పరిస్థితుల్లో ఇస్తూనే ఉండాలండి. ఆవిడ ఇక ఇద్దరి మధ్య మ్యూచువల్ రిలేషన్స్తో ఏదైతే డైవర్స్ అయితే తప్ప అప్పటి వరకు మెయింటెనెన్స్ కట్ అవుతానే ఉంటది. ఎప్పుడైతే మ్యూచువల్ డైవర్స్ ఉంటుందో, ఎటువంటి ఆర్థిక లావాదేవీలు ఇకపైన జరగవు అన్నప్పుడు మాత్రమే మెయింటెనెన్స్ కట్టనక్కర్లేదు. అప్పటి వరకు మెయింటెనెన్స్ స్టిల్ ఒక 20 ఏళ్ళ నుంచి మెయింటెనెన్స్ కడుతున్న వాళ్ళు కూడా ఉన్నారండి ఈ రోజు కూడా. సో అలాంటి కేసుల్లో తప్పించుకోవడానికి అవకాశం ఉండదండి. ఇంకా అది వేరే ఆప్షన్ లేదు. వేరే ఏదైనా ఇబ్బంది ఉంటే పెద్దల్లో కూర్చోబెట్టి మాట్లాడుకోండి. ఏదైనా పెద్దలేనండి. ఎందుకని పది పది సార్లు పెద్దలు పెద్దలు అంటున్నానంటే మన మంచి కోరుకునేవారు వారు. ఈరోజు లాయర్ ప్రొఫెషన్లో ఉన్న మేమైనా పోలీస్ ఆఫీసర్లమైనా మాకు ఒక రూపాయి వస్తుందని ఆలోచిస్తారే కానీ ఎక్కడో మంచి జరగాలని 100లో 10 మంది ఆలోచిస్తారు. అందుకనే మీరు ముందు ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర అంతా కుదిరి అంతా మాట్లాడుకున్నాకే బయటికి రండి. దాని తర్వాతే లాయర్లైనా ఈరోజు పోలీస్ స్టేషన్లకైనా. అంతేగాని కుటుంబాన్ని వెంటనే రోడ్డున పెట్టేయకండి. దయచేసి రెండు కుటుంబాలకి పరువులు ఉంటాయి. ఒక కుటుంబమే పరువు ఉండి రెండో కుటుంబం పరువు లేకుండా ఉండలేదండి. ఒకవేళ అలాంటి పరువు లేని కుటుంబాన్ని మీరెందుకు పెళ్లి చేసుకున్నారని మేము మరొకసారి అడుగుతాం. పరువు గల కుటుంబమనే పెళ్లి చేసుకున్నారు, మీరు ఇమీడియట్ గా రోడ్డెక్కి ఆ కుటుంబం పరువు ఎందుకు తీస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఏదైనా కూర్చొని మాట్లాడుకోండి, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటది. రాజీకి మించిన రాజమార్గమే లేదంటూ న్యాయస్థానాలే వాటికి ఎక్కువ అవకాశాలు కల్పిస్తాయండి. ప్రతి lok adalat లో మీరు కేసును కొట్టేసుకోవచ్చు. పెద్దల సమక్షంలో కూర్చొని మాట్లాడుకోమని ఫస్ట్ టైం జడ్జి గారు ఎవరికైనా చెప్పేది పెద్దల సమక్షంలో ఒకసారి మాట్లాడుకో, నెక్స్ట్ వాయి దగ్గర రండి అని చెప్తారండి. ఫస్ట్ ఆపర్చునిటీ, ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకే కల్పిస్తారు. Okay.
Okay, thank you madam.